SC, ST కుటుంబాలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అందించనున్నట్టు ప్రకటించారు. చేనేతకు ఉచిత విద్యుత్తు అమలు చేయనున్నారు. చేనేత మగ్గాలపై ఆధారపడే వారికి 200 యూనిట్ల మేర ఉచిత విద్యుత్తు, మరమగ్గాలపై ఆధారపడే వారికి 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అందించనున్నారు కూటమి సర్కారు. అలాగే నాయి బ్రాహ్మణుల సెలూన్లకు 200 యూనిట్ల వరకు విద్యుత్తు ఉచితం అందించనున్నామని చెప్పారు.
వృద్ధుల కోసం 12 ఆశ్రమాలను నిర్మిస్తామని కూటమి సర్కార్ అయితే పేర్కొంది. ఈ బడ్జెట్ సమావేశంలో ఇదైతే వెల్లడించడం జరిగింది. సో వృద్ధుల కోసము మరియు చేనేత వారి కోసము, SC ST వారి కోసము, నాయు బ్రాహ్మణుల కోసము ఈ పథకాలు అయితే మన ముందుకు ఈ నెలను ఈ పథకాలు అయితే మన ముందుకు తేనుంది. ఈ మార్చి నెల లేదంటే ఏప్రిల్ నెలలో ఈ పథకాలు అయితే మనకు అమలులోకి రానున్నాయి. ఇది వీడియోని ప్రతి గవర్నమెంట్ అప్డేట్ కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిగా మీరే చూస్తారు. ప్రతి గవర్నమెంట్ సమాచారం కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.